Hello all, welcome to my channel Pushpavalli vlogs. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు నేను ఎంతో హెల్తీ అండ్ టేస్టీ అయిన poha అయితే చేసి చూపించబోతున్నాను. దీన్ని అట్టుకుల ఉప్మా అని కూడా అంటారు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు ఒక మంచి రెసిపీ. సో ఇది ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చేసి చూపిస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని దీనిపైన ఒక కడాయి అయితే పెట్టుకుందాము. కడాయి పెట్టుకున్న తర్వాత ఇంకా two tablespoon of oil అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఆయిల్ వేసుకున్నాక అది హీట్ అయ్యేంత వరకు అలా పెట్టుకుందాము. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను వన్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు అండ్ అలాగే శనగపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం శనగపప్పు అయితే ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా దాని తర్వాత పల్లీలు అయితే యాడ్ చేస్తున్నాను. మనం poha చేసుకునేటప్పుడు శనగపప్పు అండ్ పల్లీలు బాగా యాడ్ చేసుకుందాం అనుకోండి, అలా పంట కింద పల్లీలు నములుతూ ఉంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా. మనకి పల్లీలు అంటే చాలా హెల్తీ కూడా కదా. సో మన డైలీ ఫుడ్లో పల్లీలు అలా యాడ్ చేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా అలాగే అవి వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము. పల్లీలు ఉడుకుతూ ఉన్నాయి కదా, ఇప్పుడైతే కరివేపాకు అయితే యాడ్ చేస్తున్నాను. సో అన్నీ బాగా వేగేంత వరకు అలా కొంతసేపు వేగనిద్దాము. అవి బాగా రెడ్డిష్ బ్రౌన్ కలర్లో అయితే రావాలి. సో ఇక్కడ చూసారా, పల్లీలు అవి అయితే బాగా వేగిపోయాయి. ఇంకెప్పుడు ఇందులోకి నేను ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసాక అన్నిటినీ కలిపేసుకొని వేగేంత వరకు చూద్దాము. సో మనము poha చేసుకునేటప్పుడు ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అలా పోహాలో ఆనియన్స్ కలిపి తింటే చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడైతే వేగుతున్నప్పుడే ఇంకా మనం మిర్చి అయితే యాడ్ చేసుకుందాము. దాంతోపాటు టొమాటోస్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా అన్నీ కట్ చేసుకుంటే అది పిల్లలు ఏరేయకుండా బాగా తింటారు కదా, లేకపోతే అన్నీ ఏరేస్తూ తింటారు. ఇవైతే కలిసిపోతాయి అన్నమాట పోహాకి. అందుకే అన్నీ సన్నగా అయితే కట్ చేశాను. అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని కొంతసేపు అలానే మగ్గనిద్దాము.
ఇంకా అవి మగ్గుతూ ఉన్నప్పుడే మనము పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ త్రీ స్పూన్స్ ఆఫ్ పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో కర్రీస్లోకి మనం పసుపు కొంచెం యాడ్ చేసుకుంటాము, కానీ ఇలా పోహా అవి చేసుకున్నప్పుడు కొంచెం పసుపు అయితే బాగానే యాడ్ చేసుకోవాలి. అంటే అంతటికి కలిపేటప్పుడు అంత బాగా రావాలి కదా, సో అందుకు. ఇంకా ఇప్పుడే నేను ప ఉప్పు కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఉప్పు నేను త్రీ స్పూన్స్ యాడ్ చేశాను. ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. సో అన్నీ వేసాం కదా, ఇప్పుడు బాగా కలిపేసుకుందాం వీటిని. వెయిట్ లాస్ అవ్వే వాళ్ళకి చాలా మంచి రెసిపీ ఇది. అంటే వాళ్ళ అంటే డే బై డే అన్నా తిన్నా కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట వెయిట్ లాస్ అవ్వడానికి. ఇప్పుడు అన్నీ మగ్గుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి కొంతసేపు అయితే అలా వాటిని వేగనిద్దాము. అండ్ నెక్స్ట్ మనమైతే ఇక్కడ అటుకులు అయితే నానబెట్టుకుందాము. ఇవి నేను టూ అండ్ హాఫ్ గ్లాస్ అటుకులు అయితే తీసుకున్నాను ఇక్కడ. సో వీటిని ఫస్ట్ అయితే బాగా వాటర్తో క కడిగేసేయాలన్నమాట, వాటర్ వేసి. నెక్స్ట్ సెకండ్ టైం వేసే వాటర్ని ఇట్లా నానబెట్టుకోవాలి. ఇక్కడ నా ఎక్కువసేపు అయితే నానకూడదండి అటుకులు. ఎక్కువసేపు నానబెట్టామనుకోండి అవి మె చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. అందుకే ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కంటే ఎక్కువ నానబెట్టొద్దండి. ఆ తర్వాత మనం మూత అయితే తీసేసుకొని ఇంకా అది మగ్గిందో లేదైతే ఒకసారి చూసుకుందాము. ఇవైతే బాగా వేగిపోయాయి, ఇంకా మెత్తగా అయిపోయాయి టొమాటోస్ కూడా. ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టుకున్నాం కదండి poha అయితే యాడ్ చేసేసుకోవాలి. కలర్ కూడా బాగా వచ్చింది కదా. సో ఇక్కడ నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అంటే అటుకులు యాడ్ చేసే ముందు స్టవ్ ఆఫ్ చేసుకొని యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకి అది మాడిపోదు అనమాట, ఆనియన్స్ అండ్ టొమాటోస్ అవన్నీ కూడా. తర్వాత ఆన్ చేసుకోవచ్చు అంతా వేసిన తర్వాత అటుకులు. ఇంకా ఇక్కడ టూ హ్యాండ్స్తో అయితే నేను వాటర్ అంతా పిండేసి ఇంకా అటుకులు యాడ్ చేస్తున్నాను. కొంచెం కూడా వాటర్ ఉండకూడదండి, లేకపోతే అంత కొంచెం మెత్తగా అలా అయిపోతుంది రెసిపీ అనేది. సో మొత్తం దాన్ని డ్రైగా పిండేసుకొని ఉత్తి అటుకులు మాత్రమే ఇందులో వేసేసుకోవాలి. నేనైతే ఇంకా స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలిపేసుకుందాము, అటుకులకి అంతా అంటుకునేలాగా పేస్ట్. మనకి ఎడ్జెస్కి అలానే అతుక్కుపోయి ఉంటుంది కదా ఆనియన్స్ టొమాటో పేస్ట్ అనేది, అదంతా కలిసిపోయేలాగా చుట్టూరిది బాగా కలుపుకోవాలి.
సో మొత్తాన్ని అయితే కలిపేసి కలిపేసుకోవాలి ఇలాగా. మొత్తం అయితే బాగా కలిసిపోయింది కదండి. ఇప్పుడు ఈ రెసిపీ అయితే అయిపోయింది. ఇంకా దీన్ని కొంతసేపు అలా స్టవ్ ఆన్ చేసాం కదా, కొంతసేపు అలా ఉడి ఉడికించుకొని ఇంకా దించేసుకోవడమే. ఎక్కువసేపు వేడైతే పెట్టకూడదు, మళ్ళీ మెత్తగా అయిపోతుంది. సో ఇంకా ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. సో చూసారు కదా, కలర్ఫుల్గా అయితే వచ్చింది. సో చాలా టేస్టీగా ఉండే రెసిపీ అండి అటుకులు ఉప్మా. మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.